అందరికీ జై శ్రీరామ్. భారతదేశంలో పిఎం కిసాన్ డబ్బులు అందరి ఖాతాలో జమైనాయి అని ఆల్రెడీ మనకు పెద్ద పెద్ద ఛానల్లో వచ్చింది. ఆల్రెడీ మోడీ గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మరి ప్రతి ఒక్కరి ఖాతాలో మోడీ పైసలు ఎంతవరకు జమైనాయి, ఏ ఏ రాష్ట్రాల వరకు జమైనాయి, ఒకవేళ రాని వాళ్ళు ఉంటే, మోడీ పైసలు రాని వాళ్ళు ఉంటే ఏం చేయాలి అనే విషయాలు, అట్నే మనకు రైతుల కోసం, భారతదేశంలో ఉన్న రైతాంగం కోసం ఐదు పథకాలు ప్రవేశపెడుతున్నట్టు మోడీ గారు ఇచ్చిన అప్డేట్. అసలు ఐదు పథకాలు ఏంటి? పిఎం కిసాన్ ఒకటి, అలాగే ఇంకా నాలుగు ఏంటి అంటే చాలామందికి తెలియదు కాబట్టి ఈ వీడియోను ఎండ్ వరకు చూడుర్రి. చూసిన తర్వాత మీ అభిప్రాయం అంటే ఏ పథకం మీ దాకా చేరింది, అలాగే ఇప్పుడు మీరు ఏ పథకాన్ని పొందుతున్నారు. ఎందుకంటే నేను నెక్స్ట్ చేసే వీడియోలో మీరు పొందని పథకం ఏదైనా ఉంటే దాని గురించి నేను మాట్లాడచ్చు. అందుకనే ప్రతి ఒక్కరు మీరు పొందుతున్నటువంటి పథకాల గురించి కింద కామెంట్ చేయాలి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు భారతదేశంలో రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది, సైనికుడు బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి రైతు బాగుండాలనే ఒక సదుద్దేశంతో మోడీ గారు పెట్టినటువంటి ఈ ఐదు పథకాలు ఏంటి, అసలు మోడీ పైసలు రెండు వేల రూపాయలు ఎంతవరకు రిలీజ్ అయినాయి, ఏ ఏ రాష్ట్రాలకు విడుదలైనాయి, ఏ రైతుల ఖాతాలో పడ్డాయి, పడకపోతే ఏ పని చేస్తే ఆ డబ్బులు మన ఖాతాలో పడతాయి అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడడం మర్చిపోకుర్రి. దీంట్లో అన్నదాత సుఖీభవ గురించి కూడా ఏపీ గవర్నమెంట్ ఏడు వేల రూపాయలు పాటు ఈ రెండు వేలు కలుపుకొని తొమ్మిది వేల రూపాయలు జమ చేస్తున్నట్టు ప్రకటించింది. ఒకసారి ఏపీ రైతాంగం కూడా ఉంటే ఈ వీడియోని చూసే ప్రయత్నం చేయండి. ఇగో పిఎం కిసాన్తో పాటు మరో నాలుగు ఈ టాప్ ఐదు పథకాల ప్రయోజనాలు తెలుసుకోండి. ఇక్కడ మీకు కొంచెం సన్నంగా అక్షరాలే కనిపిస్తాయో కనిపించలేవో అని దేశంలోని చిన్న సన్నకారు రైతులు ఆదుకునేందుకు కేంద్ర మోడీ సర్కారు ఎన్నో స్కీములను ప్రవేశపెడుతోంది. అందులో భాగంగానే రైతులకు నేరుగా ఆర్థిక సహాయం అందించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పిఎం కిసాన్ నిధి ప్రవేశపెట్టింది. ఈ స్కీమ్ ద్వారా మూడు వాయిదాల్లో రైతులకు జమ అవుతున్న డబ్బులు ఇప్పటి వరకు పంతొమ్మిది వాయిదాలు విడుదలైనవి. మోడీ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో రైతుల కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన టాప్ ఐదు పథకాల గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇగో ఇది కొంచెం కనబడుతుంది, ఇందాకది కరెక్ట్ కనబడలేదు కానీ ఇది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద సన్నకారు రైతులకు సంవత్సరానికి ఆరు వేలు అందిస్తుంది. మొత్తం మూడు విడతలుగా ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతున్నాయి. రైతులు వ్యవసాయం కోసం మూలధనాన్ని అందిస్తూ వారి ఆదాయాన్ని స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. రెండు వేల ఇరవై ఐదు నాటికి లక్షలాది మంది రైతులు ప్రయోజనం చేకూరుతుంది. ఈ స్కీమ్ ప్రయోజనాలు పొందాలంటే భారత పౌరుడై ఉండి చిన్న సన్నకారు రైతై రైతై ఉండాలి. ఇది ఇందులో ఉన్నటువంటి నియమం. ఇక ఇది ఇంకోటి, కిసాన్ క్రెడిట్ కార్డ్ అంటే చాలామందికి తెలియదు. కిసాన్ క్రెడిట్ కార్డు గురించి మొన్న ఏప్రిల్లోనే దీని గురించి పూర్తి విభాగంలో మనకి ఇవ్వడం జరిగింది. కిసాన్ క్రెడిట్ కార్డు గురించి నేను ప్రత్యేకంగా వీడియో కూడా చేయబోతా ఉన్నా, ఎందుకంటే అది చాలా మందికి తెలియదు. ఇగో కిసాన్ క్రెడిట్ కార్డు కేకేసీ బ్రాకెట్లో ఈ పథకానికి రైతు తక్కువ వడ్డీ రేట్లకు సులభమైన రుణాలను అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో కేకేసీ రుణం పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచారు. ఇక సవరించిన వడ్డీ సబ్సిడీ పథకం కింద నాలుగు శాతం వడ్డీ రేటును రుణం కింద లభిస్తుంది. రైతులు వ్యవసాయం కోసం విత్తనాలు, ఎరువులు, పరికరాలు కొనుగోలు చేసేవచ్చు. ఈ అప్పుల భారాన్ని కూడా తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ ఒక్క విషయం గురించి తెలంగాణ, ఆంధ్ర సోదరులారా, ఎందుకంటే తెలుగు భాష అర్థమయ్యే ప్రతి ఒక్కలకు మీకు కిసాన్ క్రెడిట్ కార్డు గురించి, ఎందుకంటే మూడు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల వరకు కిసాన్ క్రెడిట్ కార్డు గురించి ఇట్లా తెలియకపోతే కింద కామెంట్ చేరి ఖచ్చితంగా దాని గురించి డీటెయిల్గా వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరికి ఈ కిసాన్ క్రెడిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఎన్ని ఎకరాల లోపు భూమి ఉన్నవారు అర్హత పొందగలుగుతారు, ఇవన్నీ విషయాలు మనం డీటెయిల్స్గా మాట్లాడుకుందాం. కానీ చేస్తా ఖచ్చితంగా, కాకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు. రాజకీయ కోణాలతో చాలా కొన్ని విషయాలు చర్చించే అవకాశం ఉంది. కాబట్టి మీకు గనక తొందరగా ఈ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయరి. ప్రతి ఒక్కళ్ళకు కిసాన్ క్రెడిట్ కార్డు ఇప్పుడు ఐదు లక్షలంటే మామూలు విషయం కాదు, మూడు లక్షలంటే కూడా మామూలు విషయం కాదు. దీంట్లో ఎకరాలను బట్టి రెండు లక్షల పైనుంచి రుణం ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా ఆ వడ్డీలో నాలుగు శాతం రాయితీ కింద, అంటే నాలుగు శాతం తీసేస్తారు. ఇప్పుడు నీకు పదిహేను శాతం వడ్డీ ఇస్తారా, ఇరవై శాతం వడ్డీ ఇస్తారా, ఈ వడ్డీలో నాలుగు శాతం రాయితీ కింద మళ్ళీ తీసేస్తారు వడ్డీ కూడా మనం కట్టే సమయంలో. ఎంత బెనిఫిట్గా ఉంటుంది అనేది కిసాన్ క్రెడిట్ కార్డు గురించి మీకు వింటే అర్థమవుతుంది. ఇప్పటికే చాలా రాష్ట్రాల్లో, ఇటు గుజరాత్లో, అట్నే యూపీలో ఎక్కడెక్కడైతే బీజేపీకి సంబంధించిన గవర్నమెంట్ ఉందో అక్కడ కిసాన్ క్రెడిట్ కార్డు విపరీతంగా అందుబాటులో ఉన్నాయి రైతులకు. ఆల్రెడీ విపరీతంగా లోన్లు కూడా తీసుకుంటా ఉన్నారు. బీజేపీ ప్రభుత్వం లేని ఏడల వాళ్ళకు తెలుస్తలేదు చాలామందికి. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ఉంది, ఆంధ్రాలో తెలిసే ఉపయోగం ఏంది? ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఈ బీజేపీ కూడా ఒక భాగం కాబట్టి తెలిసే అవకాశం ఉంటుంది. ఇంకా వేరే రాష్ట్రాలలో కూడా కాంగ్రెస్ పార్టీ అలాగే ఇండివిజువల్గా లోకల్ పార్టీలు ఉన్నటువంటి రైతులకు కూడా తెలియదు. కాబట్టి మీకు తెలియాలంటే కింద కామెంట్ చేయరి. ఇక్కడ మనకు రుణం అనేది వ్యవసాయం కోసం, విత్తనాల కోసం, ఇవన్నిటి కోసం ఐదు లక్షల రూపాయల వరకు పెంచిర్రు. ఆల్రెడీ మనము లోక్సభలో చూసాం. దీనికి ఇగో ప్రధానమంత్రి సంపద ధాన్య వ్యవసాయం పథకం ఇటీవల, అంటే ఈ పథకం పేరే సంపద ధాన్య వ్యవసాయం పథకం కింద ఇటీవల ప్రారంభించినటువంటి స్కీము రెండు వేల ఇరవై ఐదులో వంద వెనుకబడిన జిల్లాలను వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం పైన దృష్టి పెట్టేందుకు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు అమలు చేస్తూ ఆరు సంవత్సరాల పాటు కొనసాగిస్తూ ప్రతి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు చేస్తుంది. ఈ పథకం చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా సాంకేతికాలు, మౌలికలు సదుపాయాలు అందిస్తూ తద్వారా వారికి దిగుబడి ఆదాయం పెరుగుతుందని ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రత్యేక ప్రయోజనం చెందుతారని అంచనా. సంపద ధాన్య వ్యవసాయ పథకం చాలా అయింది ఆల్రెడీ. ఇక్కడ ఎన్ని జిల్లాలు అంటే మనం చూసాం వంద జిల్లాలు. భారతదేశంలో వెనుకబడిన వంద జిల్లాలను ఈ పథకంలోకి తీసుకోవడం జరిగింది. ఆ వంద జిల్లాల్లో ఉన్నటువంటి రైతులను మరి ఆ పథకం గురించి కూడా మీకు ఒక వీడియో చేయాలనుకుంటే చేస్తా ఖచ్చితంగా. సంపద ధాన్య వ్యవసాయం ఇది కొత్తగా ప్రారంభమైంది, ఇప్పటి వరకు ఎవ్వరికి కూడా తెలియదు. ఇది మొన్న మొన్ననే ప్రకటించారు. దాంట్లో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి జిల్లాలను తీసుకోవడం జరిగింది. ఏ జిల్లాలు పూర్తిగా వెనుకబడి ఉన్నాయి ఏ రాష్ట్రంలో అని వెనుకబడిన జిల్లాలను మొత్తం తీసుకొని మనకు ఖచ్చితంగా ఇది చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోలో మీకు ఏ పథకం గురించి ఇంట్రెస్ట్గా ఉంది, అలాగే మోడీ పైసలు పడకపోతే కూడా పడలేవని కింద కామెంట్ చేయరి. మోడీ పైసలు పడని వాళ్లకు ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే పడతాయి అని నేను డీటెయిల్గా వీడియో అది కూడా చేస్తా. ఎందుకంటే ప్రతి ఒక్కరు మోడీ పైసలు పొందిన వారికే, అంటే పీఎం కిసాన్ యోజన పైసలు పొందిన వారే మిగతా పథకాల్లో అర్హులవుతారు, లేకపోతే కారు. అది మాత్రం అందరూ గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై రైతన్న, జై జై శ్రీరామ్.